Hi guys, hello, welcome back to crazy CraZy-ga అండి. ఈరోజైతే జగనన్న ఇచ్చిన సెంటు స్థలాలు కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదైతే నాకు కాల్ వచ్చింది. అది ఏంటి అనేది అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. దానికోసం అయితే ఇవైతే తీసుకుని అయితే నేను వెళ్తున్నాను. వాళ్ళైతే మనకు తీసుకురమ్మని నేను చెప్పలేదు. మా ఆయన గారు వచ్చేసారండి. అయితే ఇది ఏంటి అప్డేట్ అనేది నేను ఫుల్గా చూస్తాను. పూర్తి వరకు మన ఛానల్ని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే వన్ అవర్ ముందే మాకు సచివాలయం సిబ్బంది అయితే కాల్ చేశారు. మీకు సెంటు స్థలాలు వచ్చాయి కదమ్మా, అక్కడికైతే రావాలి, జియో ట్యాగ్ అనేది మీకు చేస్తామమ్మా అనేసి అన్నారండి. అక్కడికైతే మేము ఇంకా మా ఆయన గారు అయితే పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం. చూసారు కదా, రోడ్లు అయితే మట్టివే కానీ ఇల్లు అయితే చాలా బాగా అంటే చాలా బాగా కట్టుకున్నారండి. మన ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు కట్టేసి ఇస్తున్నారు. వాళ్ళు కట్టేసి ఇచ్చినవంటే ఇగోండి, ఓన్లీ వన్ బిహెచ్కే బెడ్రూమ్ అలా కట్టేసి ఇస్తున్నారు. మనం కట్టుకోవాలనుకుంటే మన ప్లాన్ బట్టి మనమైతే కట్టుకోవచ్చు. నేను ఇంకా ప్రజెంటు అప్పుడు జగన్ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు కాదు, ఇప్పుడు ఏం డెవలప్మెంట్ అవ్వేమో అనుకున్నాను. అది పొరపాటు అండి. చాలా అంటే చాలా బాగా డెవలప్మెంట్ అయ్యింది. ఎవరికి వచ్చిన స్థలంలో వాళ్ళు ఓన్గా కట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ నార్మల్గా కట్టుకోలేని వాళ్ళు వాళ్ళే కట్టిస్తామని అప్పుడు అన్నారు కదండి, వాళ్ళు అలా వన్ బిహెచ్కే అలా కట్టేసి అయితే ఇవ్వడం జరిగిందండి. సెంటు స్థలంలో ఇలా ఇల్లు అయితే వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. అయితే నేను నాకైతే ఇక్కడ జియో ట్యాగ్ అనేసి అన్నారు. ఫోటో అయితే తీసుకోవాలి కంపల్సరీగా. మన ఇన్ మన స్థ మనకి ఏ స్థలం ఇచ్చారో ఆ స్థలం ముందైతే నిల్చొని అయితే మనం ఫోటో అయితే తీసుకోవాలి. అది ఆన్లైన్లో చేస్తారు. అలా తీసుకోకపోతే మనకైతే ఎక్కడ సైట్ వచ్చినా సరే మనకైతే ఆన్లైన్లో చూపించదండి. చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతాయంట. ఇగోండి, మాకు ఇచ్చిన అయితే సెంటు స్థలంలో ఇలాగ బాత్రూము, కిచెను, హాల్ అయితే కట్టారు. ఇంకా మాకు ఇక్కడికి వచ్చాం కానీ అయితే వచ్చిన పని అయితే ఏమి అవ్వలేదండి. అది ఎందుకు అనుకుంటున్నారా? మనకి ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుంటున్నాం కదా, అది కేవైసీ అనేది మనకు చేయించుకోవాలి. అంటే మనం ఏంటి, డోర్ నెంబర్ అయినా నేమ్స్ అయినా కరెక్షన్ చేసేసుకుంటున్నాం. అప్పుడు ఏంటంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి అయితే మనం కేవైసీ అనేది నేను చే చేయించుకుంటలేదు. నేను రీసెంట్గా అయితే డోర్ నెంబర్ మార్చాను, కేవైసీ అయితే నేను చేయించుకోలేదండి. అదైతే నాకు చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడైతే. దానివల్ల అనేది నేను వచ్చిన పని అయితే నాకు అవ్వలేదు. నెక్స్ట్ నాకు అదే ఆధార్ కేవైసీ అవ్వలేదని అయితే చూపించేస్తుందండి. కానీ మీకు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే, సెంటు స్థలం వచ్చిన వాళ్ళైతే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే కాల్ చేయండి. మీకు ఫోన్ వచ్చిన వెంటనే మీరు లేట్ చేయొద్దు, మీరు వెళ్ళి జియో ట్యాగ్ చేయించుకోండి. లేదు రీసెంట్గా ఆధార్ ఏమైనా చేంజింగ్ చేస్తే కేవైసీ చేయించుకోకపోతే మాత్రం కేవైసీ చేయించుకోండి. అదైతే కంపల్సరీగా అయితే కంపల్సరీగా ఉండాలి. మాకైతే ఇక్కడికి వచ్చి వన్ అవర్ అయితే లేట్ అయింది, ఎండలో వచ్చాం. నెక్స్ట్ వచ్చిన పని అయితే మాకైతే అవ్వలేదండి. మాకు కేవైసీ చేయించుకొని వచ్చేసరికి అయితే ఎలా లేదన్నా వన్ వీక్ అలా పట్టేస్తుంది. కానీ ఇక్కడ ఇల్లు చూసాకైతే మతిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి.
మీకు ఎవరికైనా దగ్గరున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఆధార్ అయితే కంపల్సరీగా కేవైసీ అయితే చేయించుకోండి. నాలాంటి మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. నెక్స్ట్ ఏంటంటే మన ఓన్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటామంటే గవర్నమెంట్ అయితే లక్ష ఎనభై వేలు ఇస్తారటండి. మిగతా అమౌంట్ కట్టేసి మనం కట్టుకోవాలి. లేదు మేము అంతా కూడా మాకు కట్టుకోలేమంటే ఇలాగ నేను చూపించాను కదండి మా మోడల్ హౌస్, ఆ విధంగా అయితే కట్టిస్తారు.